కృష్ణ పరమాత్మ పోయి జున్ను చూస్తుంది పో వెళ్ళి.
ఏంటి ఉంది కాయసం తింటా ఇప్పుడు.
జున్ను ఏమైపోయిందో చూడు. పాలే వెరగొట్టావు, మరి దాని మాట కడుతున్నావు చూడు.
లేదు కట్టేసా కట్టేసా.
దాన్ని బట్టి చూడను, దాని జోలికి. ఇదిగోండి మా అబ్బాయి పాలు ఏడ తీసుకొచ్చాడో తెలియదు కానీ అండి,
సో గాయస్ నేనైతే ఈరోజు ఒక మహా అద్భుతం చేశాను. ఏంటంటే పాలని జున్నులా మార్చాను. సో మా మమ్మీకి అది నచ్చలేదు.
డబ్బులు వేస్ట్ అయినాయి, అందుకని నచ్చలే నాకు. ఎందుకంటే లీటర్ పాలు లీటర్ పాలు అంటే ఎంత?
తొంభై రూపాయలు.
ఇగో అది జున్నులే అంటున్నాడు, జున్ను అయిందిగా తినన్నా, జున్ను అయిందిగా తినొచ్చులే అంటున్నాడు.
అవును మరి మరి పాలని జున్నులా మార్చానంటే జున్ను వరకున్నదిగా మరి దాన్ని మెచ్చుకోవాలి, ఎందుకు తిడతారు?
నేను తిట్టేది జున్ను స్వచ్ఛమైన జున్ను తింటే చాలా మంచిది. స్వచ్ఛమైన జున్ను తినకుండా నువ్వు పాలు ఎరగొట్టి అది జున్ను తిన్నావంటే డబ్బులు ఎవరికైనా వస్తున్నాయా?
ఏం కాదు మా రోజుకి, ఆ రోజుకి ఏం కాదు.
ఏంది ఒక రోజుకేం కాదు.
చూసారా నా ఫేవరెట్ జున్ను అయితే నేను తయారు చేసుకున్నాను. ఎందుకంటే పొద్దున నాకు కావాలని చేశాను.
కానీ మా అబ్బాయికి రేపు రెండు కాకపడితే తిట్లు మట్టి పడేది గ్యారెంటీ.
అవును
అది అంత దాన్ని చూసినప్పుడల్లా నాకు కొంచెం ఫ్రస్ట్రేషన్ అనేది వచ్చేసిద్ది. ఎందుకంటే మన రూపాయి ఎంత కష్టపడితే వస్తుంది. లీటర్ పాలు వంద రూపాయలు, వంద రూపాయలు వేస్ట్ అయినట్టేగా. అదే మన స్వచ్ఛమైన జున్ను తింటే అది అదొక ఫీలింగ్ బాగుండిద్ది.
ఇవి పాలే కదా, జున్నే కదా,
ఎట్టయినా కుదరదు, లీటర్ పాలు బాగుంది పోయినా.
ఏం కాదు మా జున్ను తినచ్చు.
అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుందండి. చాలా రోజులు జరిగి మళ్ళీ మళ్ళీ ఇప్పుడు జరిగింది. అది ఎండాకాలం అవుతానో మరి ఏందో నాకైతే అర్థం కాలేదు.
సో గాయస్ ఇదిగోండి నేనైతే జున్ను తయారు చేసేసాను. చూసారా జున్ను అయితే రెడీ అయిపోయింది. సో యాలక్కాయ పొడి వేసి బెల్లం వేసి దంచి కొట్టి అలా ఆస్వాదిస్తుంటే అబ్బబ్బబ్బా ఆ టేస్టే వేరు. సో చూపిస్తా చూడండి. ఇదిగోండి మా అమ్మ చూడండి, ఆమె సీరియస్గా వచ్చింది. మామ
ఏందయ్యా మా అమ్మ అనుకుంటా పాలు ఇరిగిపోయిన పాలు తెచ్చి
పాలు జున్నే జున్ను అయింది కదా, ఏదో ఒకటి ఉపయోగపడింది కదా, వేస్ట్ అవ్వలేదు కదా.
ఎంత జున్ను అయింది? ఎంత అయితే వంద రూపాయలు వేసేవాళ్ళా? అయింది.
ఇప్పుడు పాడైపోయి పా పారబోతే అప్పుడు వేస్ట్ అయింది అనుకోవచ్చు.
అది జున్ను రా, జున్ను కింద పాలు ఇరిగింది కింద అంట.
అవునా?
నీకు జున్ను కింద, జున్ను అంటే మరిగిన పాలు అయితే జున్ను అది బాగుంటుంది. అది అయింది, జరిగిద్ది.
ఏం కాదు, ఒకసారి ఎప్పుడప్పుడు జరుగుతూ ఉండాలమ్మా.
అవును.
సరే జున్నుతో గ్లాస్ ఇస్తాను, చాలా బాగుండేది.
అరే అసలు నేను తినకూడదమ్మా. వద్దు
నేనే చేశాను, నాకు బెల్లం వేసాను, నేలకి అప్పుడు కూడా వేసాను, ఎంత బాగుంటుంది అన్నా.
లేదు, నువ్వే తినుకో.
సరే ఇస్తాను గ్లాసు. సో గ్లాస్ మా అమ్మ అయితే అంతే, మా అమ్మ అయితే అలాగే అనేది నేను ఇస్తాను. మా అమ్మ చేత అలా జున్ను తాగిస్తాను చూడండి,
ఎవరు చూద్దామా?
తాగిస్తాను జున్ను.
ఇదిగోండి ఎల్లంటి ఆకుకూరలు వచ్చినాయి. మెంతికూర అంట. మనకి చిన్న చిన్న మెంతికూర అయితే అది తెలుసు బాగా. ఇదేమో పెద్దదంట మెంతికూర, పెద్ద మెంతికూర అంట ఇది. ఇంకా ఎండాకాలం వచ్చిందిగా, ఇది ఇది రావడం చాలా తక్కువ అంట. ఇది చాలా నెల లేవన్నీ తీసుకున్నాను.
సో దాంతోపాటు గోంగూర కూడా తీసుకుందమ్మా.
గోంగూర కూడా తీసుకున్నాను.
గోంగూర రొయ్యలు, గోంగూర బోటి, గోంగూర ఎండు చేపలు, what a combination, gongura omelette.
అన్నీ చెప్పాడండి మా అబ్బాయి. కానీ వీటిలో ఏదన్నా ఒకటి చేస్తే మటుకు మీకు వీడియో చేసి పెడతానండి. చూద్దాం ఓసారి ఇట్టాగని చెప్పి ఏమీ లేదు, ఉత్తి గోంగూర ఒకటి పెట్టేసేసా. ఇది మటుకు అన్నాడు కదా, వీటిలో ఏది ఒక్కటి తెచ్చినా కూడా మీకు వీడియో చేసి పెడతాను నేను.
సూపర్గా ఉండిద్ది. సరే తెస్తాను నేను, చేయాలి వీడియో అది.
చూద్దాం చూద్దాం చూద్దాం.
సో మెంతికూర అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది, చూసారు కదా. సో మెంతికూర వల్ల మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయండి.
ఎందుకంటే మనకి మంచి గోంగూర అనేది అసలు ఉడకట్లేదు, అందుకని నేను ఈ కొర గోంగూర ఎక్కువ వాడుతున్నాను. ఏదో కొంచెం త్వరగా ఉడుకుతుంది. కానీ రక్తం పట్టాలంటే ఈ గోంగూర చాలా మంచిదంట. కాకపోతే ఇది కొంచెం వేడి చేసింది అది.
రెండు ఊడుస్తుంది.
ఉమ్.
క్లీనింగ్ క్లీనింగ్ సెక్షన్ డిపార్ట్మెంట్ మళ్ళీ జాయిన్ అయింది.
అమ్మ
చూసారా,
పప్పి
మళ్ళా my sister is back on duty, అంతే కదా.
ఏం చేస్తాం, మన పనులు మన వెనక్కి రావాల్సిందే వచ్చినప్పుడు. Cute puppy. Hello.
అది నిన్ను చూసి భయపడుతుంది.
ఆ? ఉమ్, బాగుంది అది.
అదే
ఆ?
మళ్ళీ back on duty.
Hi అండి.
Cleaning section department head of the chairman cleaning section.
అవును, మనం అన్ని పనులన్నిటికీ డిపార్ట్మెంట్కి చైర్మన్ని, అన్ని పదవులకి దాని కింద ఉంటారు, చైర్మన్ కింద కూడా పదవులు, వాటికి కూడా నేనేనండి.
Yes yes. సో మా ఇంట్లోకి
నా నా డ్యూటీ నేనే వేసుకోవాలి, నా డ్యూటీ నేనే చేసుకోవాలి వచ్చినప్పుడు.
సో వచ్చిందంటే మా ఇంట్లో ఇంకా క్లీనింగ్ కానీ వాషింగ్ కానీ వీటన్నిటికీ మా చైర్మన్ హెడ్ ఈమేనండి.
హాయ్ ఉతకడం, తోమడం, ఉతకడం, తోమడం, కడగడం మన బాధ్యత. మా మమ్మీ మాకు పనులు షేర్ చేసిస్తుంది.
మా కృష్ణ భగవాన్ కృష్ణుడు. సో ఈయనైతే మా ఇంట్లో జరిగే అన్నీ చూస్తూ ఉంటాడు, ఎందుకంటే అఫీషియల్గా ఉంటాడు బయట. చూసారు కదా, చాలా లుకింగ్ గ్రేస్గా ఉంటాడు. చిన్ని కృష్ణ, గోపాలకృష్ణ, ముద్దు కృష్ణ, గోపీకృష్ణ, వెన్నదొంగ కృష్ణ, సర్వాంతర్యామి నీవే కృష్ణ.
కృష్ణ పరమాత్మ పోయి జున్ను చూస్తుంది పో వెళ్ళి జున్ను ఏమైపోయిందో చూడు.
ఏంటి ఉంది కాయసం తింటా ఇప్పుడు?
పాలే వెలగొట్టావు మరి దాని మాట కట్టినావు చూడు.
లేదు, కట్టేసా కట్టేసా.
దాని వాటి చూడను, దాని జోలికి రాను. నాకు నాకు కోపం వచ్చింది.
నీకు కూడా గ్లాస్ తాగు, బాగుంది. సో గాయస్ నేనైతే జున్ను కాస్తాను, జున్ను అయితే మంచిగా లాగే లాగిచ్చేస్తాను. సో మా మమ్మీ అయితే జున్ను తాగనంది, తాపిస్తాను మా మమ్మీ చేత కూడా. చూసారా, అది వేడి వేడిగా ఉంది, కానీ నోట్లో పెడితే నోరు బొమ్మను కూడా కాలింది. అబ్బా ఏముందిరా,
అంత వద్దులే, అదే నిజమైన జున్ను కాదులే. చెడగొట్టింది నీకు నీకు రుచిగానే ఉండిద్దిలే.
కేక ఉంది కేక.
నాకు వీడియో తీస్తాం కూడా ఇష్టం లేదండి, తీయమన్నాడని తీస్తున్నా కానీ నాకు చాలా కోపంగా ఉంది.
సూపర్గా ఉందండి జున్ను మడికి,
ఎందుకంటే లీటర్ పాలు ఇరగొట్టేశారు.
మామూలు లేదు.
అది
జున్ను మాత్రం కేక, నువ్వు కూడా తినవా? సూపర్గా ఉంది నిజంగా, తింటే వదిలిపెట్టావు అట్టుంది.
నాకు అసలు వద్దు, నేను తిన్నా, నాకు వద్దులే, వద్దు వద్దులే, నువ్వు తినలే, మొత్తం నువ్వే తిను, మాకేం వద్దు. కానీ
సో నేనైతే లాగిచ్చేస్తానండి. సో చూసారుగా, నేనైతే ఇది పొద్దున్న చిన్న పాలని కొంచెం ఇలా ఎరగొట్టి ఇలా జున్నులా తయారు చేశాను.
అలా వాళ్ళు కూడా చేసుకోమని చెబుతున్నావా ఏంది?
ఎప్పుడైనా ఎవరికైనా జున్ను కావాలి ఇన్స్టాంట్గా చేసుకోండి.
వదిలేండి, అటు చేసుకోకండి. ఏదైనా బరైన జూని పాలు అయితే బాగుండద్ది. కానీ ఐడియా కూడా ఏందో కొంచెం బాగున్నట్టుంది ఎప్పుడన్నా దొరకనప్పుడు.
సో ఓకే ఫ్రెండ్స్, నేనైతే జున్ను లాగిచ్చేస్తాను.
ఇదిగోండి, ఇవాళ నేను మెంతికూర పప్పు చేస్తున్నాను. మెంతికూర తీసుకున్నాను కదా, దీన్ని మా అబ్బాయిని ఏమన్నా మా అబ్బాయి ఏం చెప్పాడు తెలుసా, గెడ్డి గడ్డి పప్పు అని అడిగాడండి. ఎందుకంటే చిన్న మెంతికూరనైతే చూశాడు కానీ ఇటు పెద్ద మెంతికూరని మటుకు పిల్లాడు ఇంతవరకు చూడలేదు. దానికని దాన్ని ఏంది గడ్డి పప్పు అదే అని అన్నాడు. నాకైతే నవ్వు వచ్చింది. అవును గడ్డి పప్పు అన్న, అంటే గడ్డి పప్పు, గడ్డి పప్పు అని చెప్పానండి. ఇంకా పప్పు వండేసేస్తున్నాను. కాయలు వస్తే కాయలు తీసుకుంటున్నాను. రేగ్గాయలు, పుచ్చకాయలు, బచ్చకాయలు అన్నీ వచ్చినాయి. కానీ నేను మటుకి రేగ్గాయలు ఒక పుచ్చకాయ తీసుకున్నాను. ఎండాకాలం చాలా మంచిది కదండి పుచ్చకాయలు తింటే మట్టుకి, దొరికితే మట్టుకి మన ఫ్యామిలీలో కూడా అందరు తీసుకోండి. ఎందుకంటే చాలా సలవ చేసిద్ది ఎండాకాలం వల్ల. చల్ల చల్ల వస్తువులనే తీసుకోవాలి మనము. ఇక పప్పు ఉడికింది. ఇక దాంట్లో కత్తి ఉప్పు కారం వేసుకోవాలి కదా, చింతపండు కత్తేసి ఉప్పు కారం వేసేసి మెది మట్టుకి ఉప్పు మెదిపేటప్పుడే వేస్తారండి. ఇక కలిపేసాను, కాసేపు ఉడకనిచ్చాను. అయితే మటుకి అసలు ఎంత బాగుందో మెంతికూర పప్పు మటుకి చాలా బాగుందండి. మెంతికూర మటుకి చాలా ఒంటికి కూడా చాలా హెల్త్కి కూడా మంచిదండి. ఏదైనా సరే మనం వేసే తాలింపులో ఉండదు కూర టేస్ట్ మటుకండి. తాలింపు మటుకు బాగా వేస్తాము మేము వాటికి. ఇక పప్పు తాలింపు వేసేసాము. ఇక ఈ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈయన గడ్డి పప్పు మటుకు తింటున్నాడండి చూడండి.
నెయ్యి అయితే వేసేసుకున్నాను. నెయ్యి వేసుకొని ఇలా పప్పు వేసుకొని వేడి వేడి ముద్ద తింటే. సో గ్యాస్ ఇదిగోండి మెంతికూర పప్పు అని చెప్పా కదా ఈరోజు. సో మెంతికూర పప్పు అయితే ఇలా నెయ్యి వేసేసుకున్నాను, వేడి వేడి అన్నాను నెయ్యి వేసుకొని. సో తినేస్తాను అయితే. తిని ఎండమిరగాయలు అనుకున్నా, బా సూపర్ అండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మెంతికూర పప్పు కదా, ఆకుకూర పప్పు, ఈ పప్పు నాకు చాలా ఇష్టము.
నిజంగా మా కూర మటుకు సూపర్గా ఉంది. పప్పు మటుకి ఏ క్లాస్ నెంబర్ వన్ ఉంది. నెయ్యి వేసుకొని వేడి వేడి నాకు కలిపి అలా వెంటనే నోట్లో ఒత్తి పెడతా, బా అంతకన్నా అదృష్టం ఇంకే ఉంది. సో గైస్, నేనైతే ఇది మొత్తం లాగిచ్చేస్తాను. సో ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and don't forget to subscribe.